Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఎప్పుడైతే వంట అయితే అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది అనమాట. జస్ట్ అన్నీ వేడి వేడి ఉన్నాయి. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ టిఫిన్ అయితే ఇడ్లీలు అయితే చేసి రెడీ అయితే పెట్టేసిన. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ కూడా వేడి వేడి ఉంది. ఇది కూడా ఆనంకాయ కర్రీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఆనంకాయ కర్రీ టిఫిన్ బాక్స్కి మా చిన్నుకు. ఓకేనా? అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇవేమో వేడి వాటర్, ఇడ్లీ, అన్నం, ఆనంకాయ కర్రీ. ఇక్కడనేమో వాటర్ అయితే వేడవుతున్నాయి. ఫస్ట్ నేను రెడీ అయినాక తర్వాత మా చిన్నుకు రెడీ చేస్తా. ఇవన్నీ ఇడ్లీ పాత్ర తోమేటివి నానబెట్టేసిన. మా చిన్న అయితే ఇంకా లేవలేదు. ఓకేనా friends? Hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే మా చిన్నుకైతే హోంవర్క్ వేపిస్తున్నా. నెంబర్స్ బుక్ అయితే రాస్తుండు. ఓకేనా? Right write counting by threes from three to ninety nine అంట రాపిస్తున్నా. ఓకేనా? రాయ్. సెవెంటీ ఎయిట్ రాసినావా? Eighty one, eighty one, eighty four, four, eighty seven, ninety, ninety,
Sorry.
ninety three,
Three, ninety six, ninety nine.
six, nine. Friends ఇప్పుడైతే సెకండ్ ఆ అన్నమాట. ఇక్కడనేమో ఆతోటి ఏదన్నా పిక్చర్ ఉంటే పెట్టాలి బొమ్మ. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ బొమ్మ అయితే అతికించిన అమ్మది. ఓకేనా? అమ్మ సన్ అన్నమాట. ఇక్కడ ఇది అమ్మ అని మా చిన్న రాసిండు. కొంచెం వంకలు వంకలు పోయింది. ఇక్కడనేమో ఆవు, ఆవు ఇది కూడా మా చిన్న రాసిండు. రైటింగ్ కరెక్ట్ వస్తలేదు. ఇలా నేను కూడా రాసిన కొంచెం, ఇవి నేనే రాసిన అన్నమాట. మళ్ళీ ఫస్ట్ ఇవి రెండు, మళ్ళీ ఇక్కడ ఒకటి చూపెట్టిన. ఇవి ఒక వెరైటీగా చూపెట్టిన అన్నమాట. అట్లా అయితే రాసిండు. ఇంత టైం అయింది, సిక్స్ థర్టీ అవుతుంది. హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే కూర్చున్నాడు, ఆడుతుండు ఇంకా వాళ్ళ తమ్మునితోటి. ఫ్రెండ్స్ ఫుల్ వర్షం పడుతుంది బయట, ఫుల్ వాన అయితే పడుతుంది అనమాట బయట. బాగా పడుతుంది వాన అయితే. ఓకేనా ఫ్రెండ్స్?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్కి అయితే ఎగ్ కర్రీ అయితే చేసేసిన. ఇంకొక పది నిమిషాలు కంప్లీట్ అయిపోతుంది. అన్నం అయితే వండేసిన ఫ్రెండ్స్. ఓకేనా? కొన్ని బాసనలు అయితే ఉన్నాయి. అన్నం అయితే వండేసిన. వర్షం అయితే పడుతుంది బయట, వర్షం పడుతుంది బయట. చల్లగా ఉందన్నమాట వాతావరణం, చల్లగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? రా ఇట్రా ఇట్రాలి. ఇప్పుడైతే పిల్లలకు అన్నం అయితే తినిపెట్టాలి. కొద్దిసేపు ఆగు, వర్షం తగ్గినాక పోదు రా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. Bye bye. Eight time అయితే ఎయిట్ టెన్ అలా అవుతుంది. సీరియల్ అయితే వస్తుంది అన్నమాట. ఓకేనా? బాయ్.